నా దగ్గర ఉన్న simple normal machine zigzag machine తోటి అయితే నేను ఇవాళ ఈ డిజైన్ కుట్టాను అనమాట. ముందుగా మీకు అర్థం కావడం కోసం అయితే నేను కటింగ్ చేసుకున్నది మొత్తం అంతా ఏ పార్ట్ కా పార్ట్. ఇవి వచ్చేసి హ్యాండ్స్ కట్ వరకు శారీలో ఉన్నదంతా మొత్తం నేను ఆపోజిట్ క్లాత్ కొంచెం కట్టు దగ్గర దగ్గర కట్ చేసి ఇలా ప్యాచ్ లాగా వేసుకున్నాను అనమాట. హ్యాండ్స్కి అలాగే బ్యాక్ సైడ్ నెక్కి అండ్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్స్ కట్ అనమాట. బ్లౌజు వర్క్ చేస్తున్నాను అనమాట. అంటే దీనిపైన ఫ్లవర్ కటింగ్ అంతా నేను చేసుకొని నార్మల్ మిషన్ తోటి కుట్టి నార్మల్ పాదంతో ఇప్పుడు నేను ఇక్కడ జిగ్జాగ్ మిషన్ ఉంటుంది కదా, పీకో చేసే మిషన్. ఈ మిషన్ గురించి తెలియకపోతే మన ఛానల్లో ఫుల్ వీడియోలో అయితే ఇంతకుముందు నేను ఇది ఎలా యూజ్ చేయాలి, ఈ మిషన్ గురించి ఏంటో అనేది మన ఛానల్లో ఉంది. ఫైవ్ మినిట్స్ వీడియో అయితే ఈ మిషన్ గురించి అంతా పెట్టానన్నమాట. మీరు చూడకపోతే వెళ్ళి చూడండి, మన ఛానల్లో ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఇది ఫ్లవర్ అంతా నార్మల్ కుట్టు మీద వేసేసుకొని ఇప్పుడు దీనిపైన జిగ్జాగ్ లాగా ఫ్లవర్కి మొత్తం అంతా ఎంబ్రాయిడింగ్ లాగా చేస్తున్నాను అనమాట.
కదిలేవాక.
ఇలా మొత్తం అంతా మనం ఫస్ట్ నార్మల్ కుట్టు పెట్టేసి కుట్టిన తర్వాత ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ లాగా దీని మీద రబ్ చేసుకుంటూ ఆపోజిట్ కలర్ బ్లౌజ్ కలర్ వేసుకొని కుడుతున్నాను అనమాట. పక్క ఈ మిషన్ సౌండ్, ఈ పక్కన వచ్చేసి పిల్లలు, ఇంకో పక్కన వర్షం అనమాట. సో అందుకే నేను కొంచెం మ్యూట్ పెట్టాను. కానీ అయితే బ్లౌజ్ అయితే మొత్తం అంతా అవుట్ఫిట్ ఎలా వచ్చిందో ఇప్పుడు చూడండి మీరు. ఫినిషింగ్ అయితే మొత్తం బాగా వచ్చింది. ఆపోజిట్ కలర్ కాబట్టి చాలా బాగుందన్నమాట. చాలా న్యూ లుక్ తోటి అయితే బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట, ప్రిన్స్ కట్. ఇక్కడ కప్స్ వద్దన్నారు కాబట్టి నేను కప్స్ పెట్టలేదన్నమాట. అంటే ఫ్రంట్ హుక్స్ పెట్టమన్నారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి నేను కప్స్ పెట్టకుండా ఓన్లీ ప్రిన్స్ కట్ అయితే కుట్టాను అనమాట. ఇంకా హుక్స్ వేయడం బాకీ ఉంది దీనికి. ఇక్కడ వచ్చేసి షోల్డరు అంటే త్రీ ఇంచ్ కంటే డై ఇంచ్ తీసుకున్నాను, అంటే టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా పెట్టాను అనమాట. శారీలో వచ్చిన అంటే శారీ వచ్చేసి టూ కలర్ ఉంది కాబట్టి ఇలా నేను టూ కలర్స్ యాడ్ చేసేసి దీనికి ఫ్లవర్ డిజైన్ అయితే కొంచెం పెట్టాను అనమాట. అదే క్లాత్ తోటి నేను ఒక ఫోర్ ఇంచెస్ అయితే కట్టు చెరుగులో కట్ చేశాను. ఫోర్ ఇంచెస్ తోటి మొత్తం ఇలా ఫ్లవర్కి ఇక మిగిలిపోయిన డోరీకి మొత్తం అంతా డిజైన్కి కరెక్ట్గా సరిపోయింది, ఎక్కడ మిగలకుండా కట్టు చెరుగులో తీసాను అనమాట. ఇది శారీ మొత్తం వచ్చేసి పింక్, బ్లౌజ్ కలర్ వచ్చేసి బార్డర్ అనమాట శారీలో. సో మొత్తం అయితే ఇలా మొత్తం ఎంబ్రాయిడింగ్ చేశాను. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కట్టు వరకు ఆపోజిట్ పెట్టి దీనిపైన కొంచెము శారీ కలర్లో ఉన్న లేస్ అయితే వేసాను అనమాట. సో బ్లౌజ్ కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మంచి మంచి వీడియోలు ఇలాగ వర్క్ డిజైన్ అయితే ఇంకా ముందు ఇంతకు ముందు చేశాను అనమాట, అది షార్ట్లో తీసాను. ఇక ఏమైనా ఫ్లవర్ డిజైన్స్ కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఫైనల్ అవుట్ఫిట్ బ్లౌజ్ అనేది ఇది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీరు కూడా ట్రై చేయండి.